ఏం చేస్తున్నావు శిరీష?
రొట్టెలు చేయడానికి అయితే వేడి నీళ్ళు పెడుతున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఒక అక్క అయితే రొట్టెలు ఎలా చేయాలో అయితే మళ్ళీ ఫస్ట్ నుండి అయితే ఒక వీడియో పెట్టమని అయితే చెప్పింది. ఇగో నేనైతే వేడి నీళ్ళు అయితే ఇగో పెడుతున్నా. ఆ అక్క కోసం అయితే మళ్ళా రొట్టెలు చేసే వీడియో అయితే పెడుతున్నా, చూడండి ఎలా వస్తుందో. అయితే పిండి తీసుకుంటాను.
పిండేనా అది? అయిపోయిందిగా,
అయిపోవడానికి వచ్చేసింది, ఇంకా మనం పట్టియాలి రేపు ఎల్లుండి.
అలా పట్టియాలి కదా. కదా
సరిపోతుంది,
నువ్వే నాలుగైదు తింటావు.
తింటా మరి. ఇగో రొట్టెలు వేడి నీళ్ళేమో బాగా వేడి కావాలి. మామూలుగా హీట్ అయినప్పుడు పిండి కలుపుకున్నాం అనుకో రొట్టెలు మొత్తం ఇరిగిపోతాయి, చెయ్యనికి రావు అవి. ఇప్పుడు బాగా హీట్ అయింది అనుకో, అప్పుడు కలిపినాం అనుకో మంచిగా వస్తాయి చేయడానికి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఇట్లా రౌండ్గా ఎందుకు చేస్తున్నా అంటే వేడి నీళ్ళు అయితే ఇక్కడ వరకే పోసి ఇట్లా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఆ కలుపుకునే విధానం కూడా ఆ కలుపుకునే విధానం కూడా మీకు చూపిస్తా చూడండి.
అదే సిమెంట్లో పోసినట్టు
మీద పెట్టంగానే ఇంకో వేడి నీళ్ళు అయితే ఇగో ఇట్లా ఉడకనియాలి, బాగా బాగా ఉడకాలి.
బాగా హీట్ అయ్యి బాగా హీట్ అయ్యి
ఇగో ఇందులో అయితే పోసుకోవాలి. ఫస్ట్ కొన్ని పోసుకోవాలి, కొన్ని పోసుకొని
మళ్ళీ ఎక్కువ అయితే
ఎక్కువ కాదు కొంచెం పోసుకొని ఇగో ఇట్లా కలుపుకోవాలి. అయితే ఆ పిండి అనేది వాటర్లో బాగా ఉడుకుతుంది
పిండి ఉడుకుతుందా? కరెక్ట్.
మంచిగా. ఇక ఇట్లా కలిపేసినాం కదా, నెక్స్ట్ ఇట్లా పట్టుకోవాలి. కలుపుతుంటే కూడా మెత్తగా వస్తుంది చూస్తున్నారా? వేడి నీళ్ళలోనే పిండి మంచిగా ఉడికింది,
మెత్తగా ఉన్నదా?
మెత్తగా అవుతుంది. ఇంకా మనం కలిపినాక ఇంకా మెత్తగా అవుతుంది. ఇగో ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో కొంచెం వాటర్ తక్కువ అయినట్టు కనిపిస్తుందా? తక్కువ అయింది కాబట్టి ఇగో మళ్ళీ కొంచెం తీసుకోవాలి వాటర్. ఇగో ఇట్లా పోసుకోవాలి, ఒక్క దగ్గర పోసుకోకూడదు. ఇగో ఇట్లా పోసుకోవాలి.
మొత్తానికి పోసుకోను.
మరి ముద్దలు ముద్దలు అవుతున్నాయి కదా,
ఇట్లనే అవుతుంది.
అంటే మెత్తగా అయినట్టు.
చూస్తున్నారా? ఇంకా పట్టుకుంటే ఇట్లా వస్తుంది మెత్తగా.
ముద్ద ముద్ద కావాలి, అసలు ముద్ద కావాలి మెయిన్.
ఇగో ఇక ఇదేమో చల్లారకుండా ఉండడానికైతే నేనైతే ఇగో ఇట్లా దగ్గర చేసుకుంటా. ఇట్లా దగ్గర చేస్తే వేడిగా ఉంటుంది.
కింద పడుతుంది. ఇక ముద్ద లెక్క పెట్టుకోవాలి ఇక మొత్తం ఒక్క ఒక్క దగ్గర అని.
దగ్గర చేసుకోవాలి. ఇప్పుడు మాకు బయట గాలి బాగా వస్తుంది. ఇక గ్యాస్ మీద నేను ఏం చేయాలి, నేను పొయ్యి మీద ఏమో పెన పెట్టినా కానీ గాలి వస్తుంది. ఈ వేడి నీళ్ళు అయితే కొంచెం చల్లనీళ్ళు పోసుకోవాలి,
వేడి నీళ్ళ
చన్నీళ్ళు పోసుకోవాలి, చల్ల నీళ్ళు. ఇగో
ఎందుకు పోసుకోవాలి?
మరీ వేడి వేడి నీళ్ళు చేయి పెట్ట పెట్టడానికి రాదు కదా, కాలుతుంది చేతులు, అందుకని కలుపుకోవాలి. తర్వాతకి పెంక హీట్ అయ్యేలోపు మనం రొట్టెలు చేసే దానికైతే రెడీ చేసుకోవాలి. ఇగో ఇట్లా అప్పు అప్పుడు కలపడం వేరు, ఇప్పుడు కలపడం వేరు.
అంటే చేతులు ఏమో నీళ్ళ
నీళ్ళు ఇగో నీళ్ళు ఇట్లా మామూలుగా ఇట్లా ఆనిచ్చి ఇట్లా చేస్తే అయిపోతుంది. మరీ ఎక్కువ నీళ్ళు చల్లకూడదు, ఎక్కువ నీళ్ళు చల్లితే ఏమో మొత్తం జారిపోతుంది.
అంతేనా? లూజ్ అయిపోతుంది.
ఇగో కలపడం అయిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు మనం రొట్టెలు చేయడానికి ఒక ముద్ద లెక్క తయారు చేసుకోవాలి
రౌండ్గా బంతి మాదిరిగా, బాల్ మాదిరిగా.
రౌండ్గా. చూస్తున్నారా?
మళ్ళీ అది
ఆ రౌండ్నే పెట్టి ఇట్లా నువ్వు చేయలేవుగా బావా, అందుకనే ఇట్లా చేయితోని ఇట్లా చేసుకోవాలి. రోజు అయితే రొట్టెలు చేయడానికి ఈ పేపర్ ఎలా కట్ చేయాలో అయితే అది కూడా చూపిస్తా.
కాగితమే
ఆ కాగితమే, మనం పాపడాలు అమ్ముతారు చూడండి, ఆ కవరే.
రౌండ్గా కట్ చేసుకోవాలి. అది ఆయిల్ గీలు వాడాలి,
ఇదైతే కొంచెం ఆయిల్ తీసుకున్నా. ఇది డబ్బా ఏం లేదు, మామూలుగానే
దానికి రుద్దాలి ఆయిల్.
ఇట్లా రుద్దాలి.
కవర్ మీద ఆయిల్ గిట్లా ఏం పెట్టొద్దు. ఆయిల్ పెట్టినాం అనుకో ఇది జారిపోతుంది పిండి, జొన్న పిండి కదా,
డబ్బకి డబ్బకే పెట్టాలి.
ఆ డబ్బాకే పెట్టాలి.
రోడ్ రోలర్ తొక్కినట్టు తొక్కుతాను, అది సాగుతుంది.
మనం కలిపేటప్పుడు మంచిగా కలుపుకున్నాం అనుకో ఇట్లా సాక్కుంటూ పోతుంది. అది మామూలుగా కలిపినాం అనుకో మనం ఎంత ఇట్లా చేసినా అది పోనే పోదు,
అంటే ఎంత బలంగా చేసినా కూడా పోదా.
పోదు, సాగదు ముందుకి. మనం కలిపినప్పుడే పిండి మంచిగా మెత్తగా కలుపుకోవాలి,
మంచిగా సన్నగా అయిపోయింది.
సన్నగా అవుతుంది. ఇటు నుండి చూస్తే మా బావ ముఖం కనబడుతుంది, అంత సన్నగా ఉంటుంది. ఈ పెంక హీట్ అయిందా లేదా అని మనకు తెలుసుకునేది ఎట్లయితే, నేనైతే ఇగో ఇట్లా వాటర్ పోస్తా, అది హీట్ అయ్యింది. ఇగో ఈ రొట్టెలు చేయడం ఈజీ. ఇగో మనం ఇట్లా తీసినప్పుడు ఇరగకుండా తీయాలి, చూస్తున్నారా? మళ్ళీ ఇంకో రొట్టెకు కూడా సేమ్ ఇట్లానే కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ చేసిన విధంగానే మళ్ళీ చేసుకోవాలి.
సేమ్ ఒకటే ప్రాసెస్.
సేమ్ ఇక ఫస్ట్ చేసినట్టే ఇక అంతా ఇక ఇట్లనే చేసుకోవాలి. అంటే కొంతమంది ఇప్పుడు నేను చేయగా ఇట్లా కలిపినాగా మిగిలిన పిండినే ఇట్లనే కొంచెమే మిగిలింది కదా దీంతో ఇట్లనే చేయాలా అంటే కాదు. ఈ పిండిలో అయితే మనం ఎందాక కలుపుకున్న పిండి అయితే ఇట్లా కలిపి ఇట్లా ముద్ద మళ్ళీ వాటర్ ఇంత తీసుకొని మళ్ళీ చేసుకోవాలి.
అర్థమైంది. అయిపోయిందా రొట్టె?
ఇట్లా మంచిగా పూరీలు పొంగినట్టే పొంగుతాయి మంచిగా. మనం పిండి ఎంత మెత్తగా చేసి ఎంత మెత్తగా కలిపితే అంత మెత్తగా మస్తు వస్తుంది. సరే బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. స్పెషల్ స్పెషల్గా అయితే అక్క కోసం అయితే నేను వీడియో చేసిన, మళ్ళా రొట్టెలు చేసే వీడియో అయితే పెట్టమని చెప్పింది. ఆ అక్క కోసం స్పెషల్గా వీడియో పెట్టిన, చూడండి. ఈ వీడియో ఎలా ఉందో అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. బాయ్.